Audio Jungle.
మట్టి ఆ డస్ట్ తెచ్చి వాళ్లే నిలబడి రోడ్డు వేసుకున్నారు ఆ బొంకుల కింద. ఇది ఏదో డబ్బులతో జరిగే పని కాదు, అందరూ సమిష్టిగా నిలబడి రేయింబగళ్ళు పనిచేసి ఆ రోడ్డును మళ్ళీ పునర్నిర్మించి దీనికి మళ్ళీ ఒక అందాన్ని తెచ్చారు. సుబ్బారెడ్డి గారిని ధన్యవాదాలు చెబుతూనే మా వాళ్ళు అడిగారు, మీ రోడ్డు ఎందుకనంటే ఆయన రోజు ఇటు వాకింగ్కి పోతూ వస్తూ వర్షం పడితే ఈ రోడ్లో కొద్దిపాటి వర్షం పడినా నీళ్లు నిలబడటం చూసి ఈ రోడ్డుని ఆయనే చొరవ చేసి శాంక్షన్ చేయించారు. చేయించిన తర్వాత మరి ఈ ఈ రోడ్డు ఇంతవరకు వేశారు సార్, మా బొంకుల కింద కూడా వే వేయండి అని అడిగితే ఆయన ఏం చెప్పారంటే, ఇప్పటికే నా శక్తికి మించి నేను దీని ఎత్తు పెంచాను, మంచి క్వాలిటీ దీంతో పనిచేస్తున్నాను, కాబట్టి దయచేసి మీరే ఆ ఆ పార్ట్ వేసుకునే దానికి పూనుకోండి అని చెప్పి ఆయన చెప్పారు. ఇక ఆయన చెప్పిన మాట మీద ఇదే పునరాలోచన చేయకుండా మార్కెట్ సభ్యులంతా కూర్చొని ఆలోచన చేసి ఎంతనా కానీ ఒక మూడు నాలుగు లక్షలు అయినా కానీ మనమే చేసుకుందామనే ఆలోచనకు వచ్చారు. సొంతంగా శ్రమదానం చేశారు. ఆ శ్రమదానం చేసి దాన్ని చకచక ఆ రోడ్డు వేసుకున్నారు. అట్లాగే బొంకులన్నీ అంతకుముందు ఒకటి ముందుకి ఒకటి వెనక్కి కూడా ఉంటున్న పరిస్థితి ఉంది. ఆ ఇది కూడా తీసేసి అన్నీ ఇప్పుడు ఒక రూలు బద్ద పట్టినట్టుగా పూర్తిగా ఇక్కడి నుంచి ఆ చివరి దాకా ఒకే లైన్లో వచ్చేట్టుగా. ఆనం వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయి ఎక్కడున్నారో మేము ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవంలో పిలిస్తే ఆయన మాట చెప్పాడు, అయ్యా మీ మార్కెట్ నేను ఒక అందుకు అప్రిషియేట్ చేస్తున్నాను, ఎందుకనంటే ఇది ఏర్పడ్డప్పటి నుంచి ఏర్పడ్డ రోజు మీరు బొంకులు ఎట్ట ఉన్నారో ఒక్క అంగుళం కూడా మీరు జవదాటలేదు, మీరు అదే పద్ధతి పాటిస్తున్నారు, ఇది మీ గొప్పతనం అని చెప్పాడు. ఈ రోజు కూడా వాళ్ళే ఉలకల పలకల. చివరికి మార్కెట్ సభ్యులే పూనుకొని ఆ రోడ్డు వేస్తూ వాళ్ళు మెట్లు కడుతూ ఉంటే ఆ సిమెంటు మెట్లు లాగేస్తే దాని మీద క్రిమినల్ కేసులు కూడా అయింది. రమణారావు గారు సిఐగా ఉన్న కాలంలో వాటిని కూడా ఎదుర్కొన్నాం. ఎదుర్కొన్న తర్వాత టౌన్లో ఉన్న ఇటు రౌడీలు కూడా వచ్చారు. వాళ్ళందరినీ ఎదుర్కొని ఆ మెట్లను తొలగింపజేసి ఆ రోడ్ని కాపాడుకోగలిగాం. ఇప్పుడు కూడా ఈ రోడ్లో ఆ సమస్య ఉంది. ఆ ఎదురు షాపులు అంటే అంటే కమర్షియల్ ఏరియా అయిపోయింది. చుట్టూతా ఉన్న ఇళ్ళన్నీ సెల్ఫ్ డిసిప్లిన్ అన్నది కూడా మార్కెట్కి సంబంధించిన డిసిప్లిన్ని పెట్టుకుంటూ వచ్చాం. మార్కెట్ ఏర్పడ్డప్పుడు సైకిల్లోనో స్కూటర్లోనో వస్తే ఎదురుగా పెట్టుకొని వస్తేనే వస్తువులు ఇచ్చే ఇంటాళ్ళు. అది కూడా ఆ రోజుల్లో రూల్ పెట్టాం. ఈ రోజు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. కానీ ఎదురుగా బిల్డింగ్లు షాపులు వచ్చినప్పుడు
చెప్పి అది ఆల్రెడీ ఆ కార్యక్రమం జరుగుతుంది. పౌతాట కూడా ఒక అసోసియేషన్ లక్ష్మణ్ కుమార్ రెడ్డి అనే ఒక అధ్యక్షులు కొంతమంది మెంబర్స్తో ఉంది. ఇది ఇది మరి దీన్ని ముఖ్యంగా ఈ రోడ్డు ప్రారంభించినప్పుడు యాక్చువల్లీ రోడ్డు అంటే కొంత హైట్ ఉంటుంది, ఈ హైట్ వేయాలని చెప్పేసి ఆ అధికారులు దాన్ని మొదలుపెట్టినప్పుడు దీంట్లో సగం రోడ్డు వేయాలని ప్రపోజల్ పెట్టారు. సగం వేసిన తర్వాత సగం నీళ్లు పోతే సగం ఉంటాయి. దీనివల్ల ఇంత హైట్ వచ్చింది. ఇప్పుడు వర్షం పడితే ఒక ఒక బొట్టు కూడా లేకుండా మొత్తం వెళ్ళిపోయే అవకాశం ఉంది. అదే కారణంగా అక్కడ లాస్ట్ కూడా అయిపోయింది. ఆ రోడ్డు ఇప్పుడు ఇంకా కొరత ఉంది. వాళ్ళు వచ్చి మళ్ళీ డిమాండ్ చేశారు, మీరు ఆడ హైట్ పెంచారు, మాకు రోడ్డు లేకుండా చేశారు. మరి మా
కనుక మన వ్యాపారం చిన్న వ్యాపారం చేసుకుంటూ మన బ్రతుకుదెరువు చూసుకుంటూ ప్రజలకు అనుకూలంగా మనం వెళ్తున్నాం కనుక దీనికి మనకి ఎంతోమంది సహకారం అందుతూ ఉంది. ఈ ఈరోజు సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు సుబ్బారెడ్డి గారు ఒక ఈరోజు ఒక ఇదిగా మనకి సహాయపడడం జరిగింది. అలా అలా ఎంతోమంది మనకు సహాయం ఏదో ఒక సందర్భంలో చేస్తూ ఉన్నారు. అందుకనే మనం ఈ మార్కెట్ని ఇంత నడుపుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఇంకా ముందు కాలం యూనిటీ అంటే ఇన్ని ఎన్నో ఈ యూనియన్లు చీలికలు అనేవి అది సర్వసాధారణం. యూనియన్ని చీలిక కాకుండా ఒకే యూనిట్ మీద నడిపించడం అనేది అది చిన్న విషయం కాదు. అయినప్పటికీ దాన్ని ఎక్కువగా మెజారిటీ యూనిటీ తీసుకొచ్చి నడుపుతున్నందుకు మీ అందరికీ అభినందనలు. మీ అందరూ పడుతున్న సంఘర్షణకి మీరు మంచి వైపు నడుస్తున్నందుకు మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారాలు. సండే మార్కెట్ అంటే అందరికీ తెలిసిందే. గత నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం, ఇప్పుడు కిషోర్ గారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో దాన్ని ఏర్పాటు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం మరి లో కాస్ట్లో పూర్ పీపుల్కి అమ్మే ఉద్దేశం. వాళ్ళు బయట షాపుల మాదిరి కాకుండా తక్కువ రేటు తోటి మార్జిన్, మామూలు రేట్ కంటే కూడా చాలా తక్కువ తక్కువ మార్జిన్ వేసుకొని అమ్ముతుంటారు. అందువల్ల చాలామంది పేదలు, middle class, below middle class అందరూ వచ్చి ఇక్కడ మనం కొనుక్కోవడం జరుగుతుంది. ఒక సర్వీస్గా జరుగుతుందని భావిస్తున్నాను. అలాగనే ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా ఇది గత నలభై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు చాలా లో లెవెల్ ఉన్నది. దానివల్ల ఎక్కడ ట్రంక్ రోడ్డు నీళ్ళని పైన కలెక్టర్ ఆఫీస్ కానీ మూలపేట నుంచి ఆ నీళ్ళన్నీ ఇక్కడ డౌన్ ప్రాంతం కాబట్టి ఇక్కడికి వచ్చి ఆగిపోతాయి. ఆగిన దానివల్ల ఒక నెల రెండు నెలల పాటు పూర్తిగా బిజినెస్ దెబ్బతింటుంది. ప్లస్ వచ్చిన ఈ ప్రజానీకానికి ఎవరైతే మార్కెట్కి వస్తారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితిని గమనించాం. సరే, అప్పుడు మనకు దీన్ని ఏది చేసే అవకాశం లేదు కాబట్టి మేము కార్పొరేట్ అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడే ఈ రోడ్డునే చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నాం. అది ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకెళ్తే కూడా ఆయన కూడా నన్ను కూడా చాలాసార్లు అడిగి ఉన్నారు, దాన్ని వేద్దామని చెప్పి ఎమ్మెల్యే గారు చేశారు. దాని అందులో భాగంగానే ఈ ఈ రోడ్డు వేయడం, దీన్ని డబల్ రోడ్డుగా యాక్చువల్లీ మన గవర్నమెంట్ రూల్ ప్రకారం రోడ్డు అయితే దీంట్లో సగం రోడ్డే వస్తుంది హైట్, మళ్ళీ అగే నీళ్ళు నిలబడతాయని చెప్పి అధికారులకు రిక్వెస్ట్ చేసి ఇంకా కొద్దిగా రోడ్డు తగ్గినా కూడా పొడవు దీన్ని ఎడల్పు ఫుల్ స్ట్రెంత్ వేద్దామని చెప్పి దానికి ఈ గారు చంద్రయ్య గారు, తర్వాత సాయి కుమార్ గారు ఉన్నారు.
వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. రోడ్డు బాగా వేసాం. మరి రోడ్డు వేసే సందర్భంగా బంకులు కూడా అన్ని రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని అన్ని కొన్ని పుచ్చిపోయి రకరకాలు ఉన్నాయి. వాళ్ళు దీంట్లో భాగంగా ఈ రోడ్డు ఎలా అయితే ఎంత బాగుందో బంకులు కూడా బాగుండాలని చెప్పేసి ఒక నెల రోజుల పాటు వాటన్నింటిని మళ్ళీ రీమోడల్గా తయారు చేసుకొని వాటి పెయింట్ చేసుకోవడం కానీ ఏదైనా ఇరిగిపోయినాయి అలా ఉంటే వాటిని చేసుకోవడం జరిగింది. అది కూడా ఒక మంచి పరిణామం. మరి ఇందులో ఆల్రెడీ ఇందాక చెప్పారు, ఈ ప్లాస్టిక్ కవర్లు పైన ఉన్న ఇలాంటి కవర్లు అన్నీ వచ్చిన వస్తువులు ఉంటారు. సండే మార్కెట్ మాత్రం అలాంటివి కాకుండా ఇలాంటి దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు ఒక షాప్కు నష్టం జరుగుతుంది ఈ కవర్లు ఇచ్చిన దానివల్ల. అయినప్పటికీ సర్వీస్లో భాగంగా ప్రజలకు ఇబ్బంది పెట్టేలా ప్లాస్టిక్ వాడకూడదని అలాంటి కవర్లు ఇస్తున్నారు. అందులో కూడా మేము అభినందిస్తున్నాం. రిమైనింగ్ ఓ మరి అందరికీ నేను ప్రజలకి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు మీకు ఇంకా ఇప్పుడు దాదాపు అది ఆ నేమ్ లేదు, కానీ సండే మార్కెట్లు అంటే డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి, రకరకాలుగా అమ్ముతారు. కొంతమంది తెలిసిన వాళ్ళకి తక్కువగా, తెలియని వాళ్ళకి ఎక్కువ రేట్ అని ఒక నానుడి గతంలో ఉండేది. ఇప్పుడు బహుశా తగ్గిందనుకుంటాను. ఈ సందర్భంగా నేను చెప్పేది అలాంటి ఏం లేవు. ఇక్కడ ఇక్కడ అసోసియేషన్ పరంగా ఫిక్స్డ్ రేటు పెట్టారు. బయట షాపుల్లో ఏమైనా తేడాలు ఉన్నాయి కానీ ఇక్కడ షాపుల్లో ఆ తేడా లేకుండా ఒకే వస్తువు ఒకే రేటు పెట్టారు. ఎవరైనా కూడా తెలిసినా తెలియకపోయినా కూడా ఆ రేటు ప్రకారం కొనుక్కోవచ్చు. దాదాపు ట్వంటీ థర్టీ పర్సెంట్ బయట షాపులకి ఇక్కడ తేడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ షోరూంలో ఎక్కువగా ఖర్చులు రకరకాల వ్యవహారం ఉంటుంది కాబట్టి అవన్నీ ఇక్కడ ఉండవు. ఇక్కడ షోరూంలో రెంట్లు పెద్ద పెద్ద రెంట్లు కానీ, లేదా అక్కడ షోరూమ్ ఏసీలు కానీ, అక్కడ వర్కర్స్ కానీ ఉంటారు కాబట్టి వీళ్ళు అన్నీ వీళ్ళే అమ్ముకుంటారు కాబట్టి ఆ వచ్చే ఫార్టీ పర్సెంట్ వీళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ పెట్టుకొని తక్కువ రేటుకి ఇస్తుంటే అది ప్రజలకు చాలా ఉపయోగం. ఇది కూడా మీరు అర్థం చేసుకొని మ్యాక్సిమం ఆ రేట్లు అంతంత రేట్లు పెట్టకుండా ఇక్కడ సండే మార్కెట్కి వచ్చి కొనండి, మీకు బెనిఫిట్ అవుతారు, వాళ్ళకు కూడా కొంత మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వీళ్ళందరూ కలిసి మరి బాగా ఇక్కడ క్యూరింగ్ కానీ అందరూ యూనిట్గా ఉన్నారు. అందరికీ మా వార్డు తరఫున అభినందన తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే మా వైపు ఏదైనా అవసరం అయితే ఖచ్చితంగా ఈ పక్క రోడ్డు కూడా ఒకటి ఆగిపోయింది, అది కూడా ఫ్యూచర్లో అది తక్కువగా ఉంది, అది రాబోయే బడ్జెట్లో ఆ రోడ్డు కూడా పెట్టిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు పట్టణ రోడ్ మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం సండే మార్కెట్ కమిటీకి గౌరవ అధ్యక్షుడిని. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ట్రంక్ రోడ్లో ట్రాఫిక్ అడ్డంగా ఉందనే పేరుతోటి అక్కడ వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులందరినీ పోలీసులు వేధించి అక్కడి నుంచి వాళ్ళ వస్తువులన్నీ కూడా సీజ్ చేసి తీసుకెళ్లారు. ఆ సందర్భంగా బతుకు తెరువు తీసేసే హక్కు మీకు లేదు, ఒకవేళ ఆ రోడ్లో అడ్డంగా ఉంటే ప్రత్యామ్నాయమైన వనరులు సృష్టించాలని చెప్పి మేము డిమాండ్ చేశాం. ఆ రకంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్లో ఈ మార్కెట్ మొదలైంది. మొదలైన రోజుల్లో సంతగా ఉండేది కనుక ఆదివారం రోజులు దీనికి సండే మార్కెట్ అని పేరు వచ్చింది. సహజంగా నన్ను రా రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో అడుగుతారు, సండే మార్కెట్ అంటే ఆదివారం రోజే ఉంటుందా అని. ఆదివారం కాదయ్యా, రోజు జరుగుద్ది. కానీ ఆదివారం సంతగా ఇది మొదలైంది. ఆ సంతని మేము క్రమంగా ఇక్కడ రద్దీ పెరిగిన దాని రీత్యా సంతను ఎత్తేసి రోజువారీ మార్కెట్ని మాత్రం దీన్ని స్థిరపరిచాము. అట్లా ఎనభై నాలుగు నుంచి ఇది జరుగుతుంది. తొంభై ఒకటిలో ఒక పెద్ద గండిని ఎదుర్కొంది. రాజీవ్ గాంధీ హత్య సందర్భంగా తమిళ మీద జరిగిన విధ్వంసకాండలో ఈ మార్కెట్నంతా లూటీ చేసి తగలబెట్టారు. అప్పుడు మళ్ళీ ఆందోళన చేస్తుంది. దాని ఫలితంగా ప్రభుత్వం కొంత లోను, కొంత సబ్సిడీ ఇచ్చిన ఇచ్చి ఈ బొంకుల్ని మళ్ళీ తిరిగి తయారు చేసి నిలబెట్టుకున్నాం. అట్లా తొంభై ఒకటి తర్వాత కూడా అనేక దఫాలుగా దీనికి సంబంధించినటువంటి సమస్యలు అటు అధికారులతోటో రౌడీలతోటో వస్తూ ఉన్నాయి. ఆ వస్తూ ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు తొంభై ఒకటిలో రివైవ్ చేయడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఈ ఏరియా కార్పొరేటర్ గారి చొరవతోటి ఈ రోడ్డు పునర్నిర్మాణం చేశారు. ఎందుకంటే టౌన్లో ఏ చిన్న వర్షం పడినా సండే మార్కెట్లో నీళ్లే, మా మోకాల్లోతు నీళ్లు, బొంకుల్లో కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. అందువల్ల దాన్ని పరిష్కారం చేయడం కోసం అని చెప్పి ఈ వీధిలో కొత్తగా రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేసిన దాని ఫలితంగా దీన్ని కూడా మేము మాకు అనుకూలంగా, మార్కెట్కి అనుకూలంగా మలుచుకొని ఆ బొంకుల కింద బొంకులు లోలయింగ్ అయితే వాటి కింద రోడ్డు వేసి మళ్ళీ బొంకులు పునర్నిర్మాణానికి అని చెప్పి చేసాం. పనిలో పనిగా ఆర్గనైజేషన్కి సంబంధించిన ఏంటి విషయాలను కూడా పరిష్కారం చేసుకొని బొంకులన్నీ కూడా ఒకే సైజులో యూనిఫారంగా తయారు చేసుకొని దీన్ని మళ్ళీ పునర్ ప్రారంభించడం అనేది జరుగుతూ ఉంది. ఈ గత నలభై ఏళ్ళుగా ఎట్లాగైతే ఈ పట్టణ, ఈ జిల్లాకి సంబంధించిన ప్రజలు ఈ మార్కెట్ని ఆదరించి అభిమానించారో అట్లాగే ఇక ముందు కూడా ఆదరించాలని, అభిమానించాలని, మార్కెట్ ద్వారా తాము వస్తువులు కొనుగోలు చేయాలని, మార్కెట్ నిలబడడం కోసం అని చెప్పి తోడ్పడాలని. ఎందుకంటే ఈ మార్కెట్ సూత్రమే జీవించు, ఇతరుల జీవితానికి తోడ్పడనే సూత్రం. ఆ రకంగా ఒక క్రమశిక్షణతో పద్ధతిగా ఐకమత్యంతో ఈ మార్కెట్ని నడుపుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఇక ముందు కూడా ఈ మార్కెట్ సజావుగా నడపడం కోసం అని చెప్పి జిల్లా ప్రజానీకం అంతా తోడ్పడాల్సిందిగా, అధికారులంతా కూడా తోడ్పడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.